మన దేశంలో నిత్యం ఎక్కడో ఒక చోట రైలు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల పశ్చిమ బెంగాల్లో జరిగిన రైలు ప్రమాదం వంటివి గతంలో కూడా అనేకం జరిగాయి. తరచుగా రైలు ప్రమాదాలు జరుగుతుండటంతో కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. అందుకే రైలు ప్రమాదాలను నివారించేందుకు కేంద్రం చర్యలకు ఉపక్రమించింది. రైలు ప్రమాదాలను అరికట్టే kavach రక్షణ వ్యవస్థను దేశవ్యాప్తంగా అమలు చేసేందుకు కేంద్రం చర్యలను వేగవంతం చేసిందా? ఇప్పటికే ఈ దిశగా కేంద్ర రైల్వే శాఖ ఆదేశాలు జారీ చేసిందా?
మన దేశంలో ఇటీవల కాలంలో నిత్యం ఎక్కడో ఒక చోట రైలు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఆయా సమయాల్లో కొన్ని ప్రమాదాల్లో పెద్దగా ప్రాణనష్టం జరగనప్పటికీ మరికొన్ని ఘటనల్లో మాత్రం వందలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో రైల్వే వ్యవస్థలోని లోపాలపై దేశవ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల పశ్చిమ బెంగాల్లో జరిగిన రైలు ప్రమాదం తర్వాత కేంద్ర రైల్వే శాఖ రైలు ప్రమాదాలను అరికట్టేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. రానున్న కాలంలో దేశంలో ఎక్కడా కూడా రైలు ప్రమాదాలు జరగకుండా వాటిని నివారించేందుకు తగిన చర్యలను చేపట్టేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతోంది. దేశంలో రైలు ప్రమాదాల నష్ట నివారణకు కేంద్ర ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. ముఖ్యంగా జూన్ పదిహేడున పశ్చిమ బెంగాల్లో జరిగిన రైలు ప్రమాదం తర్వాత కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే అధికారులను నిర్మాణాత్మక మిషన్ మోడ్లో భాగంగా kavach system అమలును వేగవంతం చేయాలని ఆదేశించినట్లు తెలుస్తోంది. వచ్చే ఐదేళ్లలో నలభై నాలుగు వేల కిలోమీటర్ల ట్రాక్లో kavach సేఫ్టీ సిస్టమ్ను అమలు చేయాలని భారతీయ రైల్వే యోచిస్తోందని రైల్వే మంత్రిత్వ శాఖ ఇటీవల కేబినెట్ సెక్రటరీకి సైతం తెలియజేసింది. kavach ఫోర్ పాయింట్ జీరోపై జరిగిన సమీక్షా సమావేశంలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అన్ని లోకోమోటివ్లను kavach సిస్టంతో సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం ముగ్గురు తయారీదారులు kavach వ్యవస్థను ఉత్పత్తి చేస్తున్నారు. kavach అనేది ఆటోమేటెడ్ రైలు రక్షణ వ్యవస్థ. ఇది రైల్వే ట్రాక్పై ప్రమాదాలను నివారించడానికి రూపొందించిన భద్రతా వ్యవస్థ. ఢిల్లీ ముంబై, ఢిల్లీ హౌరా మార్గాల్లో kavach ఇన్స్టాలేషన్పై కసరత్తు చేస్తోంది రైల్వే మంత్రిత్వ శాఖ. ఈ ఏడాది చివరి నాటికి అదనంగా మరో ఆరు వేల కిలోమీటర్లకు టెండర్లు జారీ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రధాన రైల్వే నెట్వర్క్లు పంతొమ్మిది వందల ఎనభైలలో kavach మాదిరిగానే ఆటోమేటిక్ రైలు రక్షణ వ్యవస్థలకు మారాయి. భారతీయ రైల్వేలు కూడా రెండు వేల పదహారులో ట్రైన్ కొలిజన్ అవాయిడెన్స్ సిస్టమ్ మొదటి వెర్షన్ ఆమోదంతో ఇదే విధానాన్ని అవలంబించాయి. విజయవంతమైన ట్రయల్స్ రెండు వేల పంతొమ్మిదిలో ఎస్ఐఎల్ ఫోర్ భద్రతా ధృవీకరణను సాధించిన తర్వాత ఈ వ్యవస్థను రెండు వేల ఇరవైలో అధికారికంగా జాతీయ ఏటీపీ వ్యవస్థగా స్వీకరించారు. రైలు ప్రమాదాల నివారణకు భారతీయ రైల్వే ఆధ్వర్యంలో రీసెర్చ్ డిజైన్ స్టాండర్డ్స్ ఆర్గనైజేషన్ రూపొందించిన ఆటోమేటిక్ ట్రైన్ ప్రొటెక్షన్ వ్యవస్థ kavach. ఇది రైల్వే భద్రతను మెరుగుపరచడానికి ఏర్పాటు చేసిన వ్యవస్థ. ఇది రైలు వేగాన్ని పర్యవేక్షిస్తుంది. ప్రమాదం సంకేతాలను గుర్తించడంలో రైలు ఆపరేటర్లకు సహాయం చేస్తుంది. సవాలుతో కూడిన వాతావరణ పరిస్థితుల్లో కూడా సురక్షితమైన కార్యకలాపాలను నిర్ధారిస్తుంది. ఇది భద్రతా సమగ్రతా స్థాయి ఫోర్ ప్రమాణాలకు అనుగుణంగా రూపొందించబడిన అధునాతన ఎలక్ట్రానిక్ సిస్టమ్. kavach వ్యవస్థ ట్రాక్ స్థానాలు, రైలు దిశలను గుర్తించడానికి ట్రాక్ల వెంట స్టేషన్ యార్డులలో ఉంచిన రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ ట్యాగ్లను ఉపయోగిస్తుంది. యాక్టివేట్ అయినప్పుడు సమీపంలోని రైళ్ల సురక్షిత ప్రయాణాన్ని నిర్ధారించడానికి ఐదు కిలోమీటర్ల వ్యాసార్థంలో రైళ్లు ఆగుతాయి. ఆన్బోర్డ్ డిస్ప్లే ఆఫ్ సిగ్నల్ ఆస్పెక్ట్లు రైలు ఆపరేటర్లను ప్రతికూల దృశ్యమాన పరిస్థితుల్లో సిగ్నళ్లను పర్యవేక్షించడానికి వీలు కల్పిస్తుంది. తద్వారా మాన్యువల్ దృశ్య తనిఖీలపై ఆధారపడడం తగ్గుతుంది. రెండు వేల ఇరవై రెండులో దీనిని విజయవంతంగా పరీక్షించారు. kavach వ్యవస్థ ద్వారా ఒక లోకోమోటివ్ను ముందు నుంచి కేవలం మూడు వందల ఎనభై మీటర్ల దూరంలో ఆటోమేటిక్గా ఆపడం ద్వారా వెనుకవైపు ఢీకొనడాన్ని నిరోధించే సామర్థ్యాన్ని ప్రదర్శించింది. రెడ్ సిగ్నల్ను పట్టించుకోకుండా లోకో పైలట్ రైలును ముందుకు నడిపినప్పుడు, అంటే సిగ్నల్ ఫాస్ట్ ఎట్ డేంజర్ సమయంలో kavach వ్యవస్థ అప్రమత్తం చేస్తుంది. నిర్దేశించిన వేగం కన్నా రైలును లోకో పైలట్ నడుపుతున్నా లేదా మరో లోకోమోటివ్ను ఢీకొట్టే ప్రమాదమున్నా kavach బ్రేకింగ్ సిస్టమ్ ఆటోమేటిక్గా పనిచేస్తుంది. అలాంటి సందర్భాల్లో ఈ వ్యవస్థ లోకో పైలట్ను అప్రమత్తం చేసి బ్రేక్లను తన నియంత్రణలోకి తెచ్చుకుంటుంది. అదే లైన్లో మరో రైలు వస్తున్నట్లు గమనిస్తే ఆటోమేటిక్గా బ్రేకులు వేసి ఆపేస్తుంది. ఎదురుగా ఉన్న రైలు నిర్దిష్ట దూరంలో ఉండగానే ఈ పని పూర్తి చేస్తుంది kavach. అందుకే ఈ వ్యవస్థను వీలైనంత త్వరగా ఎక్కువ రైలు మార్గాల్లో అమల్లోకి తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది.
దేశంలో రైలు ప్రమాదాల నివారణకు కేంద్ర ప్రభుత్వం kavach వ్యవస్థను వీలైనంత త్వరగా ఎక్కువ మార్గాల్లో అమలు చేసేందుకు చర్యలు చేపట్టింది. మరి kavach వ్యవస్థ అందుబాటులోకి వస్తేనైనా రైలు ప్రమాదాలు తగ్గుముఖం పడతాయేమో చూడాలి మరి.